సంగారెడ్డి పట్టణంలో నాణ్యమైన విద్యకు చిరునామాగా నిలిచిన శ్లోక ది స్కూల్ నర్సరీ నుంచి 10వ తరగతి వరకు విద్యార్థుల అడ్మిషన్లను ప్రారంభించినట్లు, నూతన బోధన విధానాన్ని సంబంధించిన పాఠశాల బ్రోచర్ను ఆవిష్కరించిన పాఠశాల మేనేజింగ్ డైరెక్టర్లు హాసన్, పుల్లూరి ప్రకాష్. ఈ బ్రోచర్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో సిబ్బంది, పాఠశాల యాజమాన్యం పాల్గొన్నారు. మంజీరా నగర్, వినోద్ హాస్పిటల్ వెనుక, వసంత్ నగర్ కాలనీ, బైపాస్ రోడ్డు ప్రాంతాల్లో ఉన్న రెండు క్యాంపస్ల ద్వారా విద్యార్థులకు ఆధునిక మౌలిక వసతులతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తున్నట్లు తెలిపారు. విద్యార్థులకు విద్యతో పాటు క్రీడలు, నాయకత్వ లక్షణాలు, వ్యక్తిత్వ వికాసానికి కూడా సమాన ప్రాధాన్యం ఇస్తున్నారు.
మరియు మా విద్యార్థులకి మేమెంతో సంతోషంతో ఈరోజు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. 2024-25 విద్యా సంవత్సరంలో మేము కొత్తగా సంగారెడ్డి నందు శ్లోకా స్కూల్ను ప్రారంభం చేశాము. ఆ స్కూల్లో స్టూడెంట్స్ కూడా మంచిగా అడ్మిషన్ తీసుకొని ఈరోజు సంగారెడ్డి పట్టణంలోనే మామూలు స్టేట్ బోర్డు పర్మిషన్ తోటి సిబిఎస్ఈ సిలబస్ తోటి నడుపుతున్న ఏకైక స్కూల్ మాది. తర్వాత 2025-26 సంవత్సరంలో అకాడమిక్ గాను మన వసంత నగర్ వినోద హాస్పిటల్ వెనుక వైపున శ్లోకా the school నెలకొల్పడం జరిగింది. ఈ స్కూల్ నందు కూడా మంచిగా అడ్మిషన్లు అవ్వడము, స్టూడెంట్స్ ఇంతకుముందు చదివిన స్కూల్ కంటే కూడా మా స్కూల్లో జాయిన్ అయ్యి చాలా ప్రోగ్రెస్ సాధించారని పేరెంట్స్ దగ్గర నుండి చాలా మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది. అయితే ఈరోజు చాలా సంతోషకరంగా మేము ఈ యొక్క బ్రోచర్ను రిలీజ్ చేసినాము. నేను మా సహచర partner plus director Pulluri Prakash sir తోటి కలిపి ఈరోజు బ్రోచర్ ఆవిష్కరించడం జరిగింది మా టీచర్లతో కలిపి. తర్వాత ఈ నెక్స్ట్ రాబోయే అకాడమిక్లో మేము ఏఐ ప్రోగ్రాము, తర్వాత రోబోటిక్ అంటే ఫ్యూచర్ సైంటిస్టులను ఎలా తయారు చేయాలనే ప్రోగ్రాంను కూడా ప్రవేశపెట్టడం జరుగుతుంది. తర్వాత ప్రతి గురువారం నందు అంటే థర్స్డే రోజు మేము ఈ ఇస్కాన్ టెంపుల్ వాళ్ళతోటి కలిపి ఈ ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు మాకు మా స్టూడెంట్స్కి రెండు బ్రాంచుల్లోనూ భగవద్గీత శ్లోకాలు నేర్పించడం కూడా జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఎంతో మంచి క్వాలిఫైడ్ టీచర్లను పెట్టి మేము CBSE syllabus, Macmillan Altura books follow అవుతూ వాటి ద్వారా మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడం వల్ల పేరెంట్స్ ఎంతో మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఆ పేరెంట్స్ అందరికి కూడా ధన్యవాదాలు. ఇంకా మునుముందు కూడా మేము ఎంతో డెవలప్ చేస్తామని పేరెంట్స్కి మాట ఇస్తున్నాము. తర్వాత గేమ్స్కి గాను మేము ఇస్తున్న ప్రయారిటీ మరి ఎవరు ఇవ్వలేదని గర్వంగా చెప్పుకునే విధంగా ప్రతిరోజు గేమ్స్ను కండక్ట్ చేస్తున్నాము. రెండు బ్రాంచ్ల యందు పెద్ద పెద్ద ప్లే గ్రౌండ్స్ ప్లస్ గవర్నమెంట్ పార్కులతో సహా మేము యూజ్ చేసుకొని పిల్లలకి మంచి ఆరోగ్యకరంగా వాళ్ళ యొక్క మనోవికాసాన్ని డెవలప్ చేస్తూ వాళ్ళ యొక్క క్రీడల యందు కూడా, గేమ్స్ యందు కూడా బాగా వాళ్ళు డెవలప్ కావాలని మేము ఎంతో కృషి చేస్తున్నాము. మా పీఈటీలు కానీ, మా దగ్గర టీచర్లు కానీ ఎన్నో కొత్త కొత్త గేమ్స్ను డౌన్లోడ్ చేసుకొని వాళ్ళని ఇండోర్ అండ్ అవుట్డోర్ గేమ్స్ ఆడిపిస్తున్నాము. ప్రతి పేరెంటు ఇది గమనించి మేము ఏమాత్రము అడ్వర్టైజ్మెంట్ చేయకున్నా కానీ మాకు వసంత పంచమి రోజు చాలా మంచి అడ్మిషన్స్ అయినాయి. ఇదంతా కూడా చాలామంది మేము ఇది ఈరోజు ఫ్రీ అడ్మిషన్ అనో, లేకపోతే బుక్స్ ఫ్రీ అనో, బ్యాగులు ఫ్రీ అనో ఎన్నో చెప్పినా కానీ, మేము ఎలాంటి ఆఫర్స్ చెప్పకున్నా కానీ మా దగ్గర చాలా మంచి అడ్మిషన్లు అయినాయి. మేము ఎక్కడ కూడా అడ్మిషన్ల గురించి పాకులాడకున్నా మంచి అడ్మిషన్లు అవుతున్నాయి. దీని అంతటికీ కారణం ఏంటంటే మా టీచర్సు, మా పేరెంట్స్. కాబట్టి వీళ్ళందరికీ మళ్ళీ ఒకసారి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. వాళ్ళందరి రుణం తీర్చుకోలేనిది. నాకు ఇంకా అవకాశం ఇస్తే ఇదే ఊర్లో 2027-28 అంటే వచ్చే అకాడమిక్ ఇయర్ కాదు, మళ్ళీ వచ్చే అకాడమిక్ ఇయర్కు మేము ఆల్రెడీ ప్లేస్ తీసుకున్నాము. సిబిఎస్ఈ స్కూలు స్టార్ట్ చేయబోతున్నాం. తర్వాత పటాన్చెరులో కూడా మా బ్యానర్ తరపున చాలా పెద్ద స్కూల్ను పెట్టడం జరిగింది. అక్కడ కూడా చాలా మంచి అడ్మిషన్లు అవుతున్నాయి. అక్కడ శ్లోక విద్యాపీఠ్ అని మన మెయిన్ రోడ్డుకి, మన హైవేకి చాలా దగ్గరలో, అంటే పాత మంజీరా కాలేజీ బిల్డింగ్లో పెట్టడం జరిగింది. పేరెంట్స్ అందరూ కూడా ఈ శ్లోకాను కూడా స్కూల్లో, ఇది చెప్పాలి మీ అందరికీ, శ్లోక మాది హైదరాబాదులో మణికొండలోను బడంగ్పేటలోను ఉన్నది. తర్వాత ఈ శ్లోక స్కూల్ వెంకటరెడ్డి గారు, తర్వాత అశోక్ రెడ్డి గారి ప్రోత్సాహంతో మేము ఈ దాంట్లో నేను కూడా one of the board director కాబట్టి ఈ స్కూళ్ళను మేము నెలకొల్పుతున్నాము. చాలామంది మా మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, ఇది లోకల్ శ్లోకా స్కూల్ అని. చాలా తప్పండేది. మీకు తెలియకపోతే మీరు ఎప్పుడైనా చూడొచ్చు, మణికొండలో కానీ తర్వాత బాలాపూర్లో కానీ మా స్కూల్స్ ఉన్నాయి. మా హైదరాబాదులో దగ్గర దగ్గర 6 బ్రాంచీలు ఉన్నాయి, మీరు ఎక్కడైనా వెరిఫై చేసుకోవచ్చు. తర్వాత మా డైరెక్టర్ గారు ఈ రోజు నుండి ఇప్పుడు దాదాపుగా 1 వీక్ 10 డేస్ నుండి కూడా మా ప్రకాష్ సారు ఈ యొక్క బ్రాంచ్ని దత్తత తీసుకున్నాడు. ఈ వినోద్ హాస్పిటల్ వెనుక వైపునున్న బ్రాంచ్ని ఆయన దత్తత తీసుకున్నాడు. దీన్ని పూర్తిగా డెవలప్మెంటు, ఎడ్యుకేషను, పేరెంట్స్ దగ్గర నుండి ఎలాంటి రిమార్క్ రాకుండా ఆయన కూడా చాలా ఉత్సాహంగాను చేస్తున్నారు. ఎందుకంటే ఆయన చాలా వెల్ నోన్ పర్సను. ఆర్యవైశ్య సంఘంలో కానీ, ఎక్కడైనా స్కూళ్ళలో కానీ, కాలేజీల్లో కానీ, ఎక్కడైనా ఏదైనా కానీ కార్యక్రమాల్లో ఆయన చాలా ఉత్సాహంగా పాల్గొని ఎన్నో ప్లేసుల్లో ఈ యొక్క ఆయన యొక్క తోడ్పాటు చేస్తూ ఆర్థిక సాయాన్ని అందిస్తూ ఎన్నో విషయాలపైన ఆయన చేస్తున్నాడు. ఆయన కూడా నాకు ఫ్రెండ్ అవ్వడం నా అదృష్టము.
అందరికీ నమస్కారం. ఈరోజు సంగారెడ్డి పట్టణంలో మరియు ఈ పరిసర ప్రాంతాల్లో చాలా విద్యా సంస్థలు ఉన్నాయి. ఎన్ని విద్యా సంస్థలు ఉన్నప్పటికీ కూడా ఒక మంచి ఎడ్యుకేషన్ పిల్లలకు అందించాలనే ఉద్దేశంతో, ఒక ఉన్నత విలువలతోని పిల్లల్ని ప్రయోజకులుగా చేయాలనే ఉద్దేశంతో ఈ సంగారెడ్డి పట్టణంలో బైపాస్ రోడ్లో వినోద్ హాస్పిటల్ బ్యాక్ సైడ్కి శ్లోక the school అనే స్కూల్ని స్థాపించడం జరిగింది ఈ సంవత్సరమే. ఆ సంస్థలో నాకు కూడా భాగస్వామ్యం ఇవ్వడం, హసన్ గారు నాకు కూడా భాగస్వామ్యం ఇవ్వడం అనేది ఈ పిల్లల్ని డెవలప్ చేయడానికి, వాళ్ళు ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దడానికి నాతోటి సహాయ సహకారాలు కూడా తీసుకోవడానికి ముందుకొచ్చాను నేను కూడా. ఈ వీళ్ళందరికీ అంటే ఇప్పుడు ఈ పరిసర ప్రాంత ప్రజలల్లో ఈ సంగారెడ్డి బైపాస్ రోడ్ కానీ పరిసర ప్రాంతాలందరికీ కూడా ఒక అందుబాటులో ఉండేట్టుగా, అంటే ఒక మంచి విలువలతో కూడిన ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ స్కూల్ను స్థాపించడం జరిగింది. ఇక్కడ ఒక ఎన్నో ప్రత్యేకతలతోని, అంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, తర్వాత ఈ రోబోటిక్స్ కానీ, ఈ మిగతా అంటే ఈ కరికలమ్స్, డిఫరెంట్ కరికలమ్స్తోని ఇక్కడ ఈ స్కూల్ స్టార్ట్ చేయడం జరిగింది. మంచి ప్లే గ్రౌండ్ ఉంది, మీరు వచ్చి విజిట్ చేయొచ్చు. చాలా పెద్ద ప్లే గ్రౌండ్ ఉంది. అంటే తర్వాత కళల మీద కూడా ఎక్కువ దృష్టి పెట్టి ఆ కళలతోని పిల్లల్ని డెవలప్ చేయాలి, వాళ్ళ లోపల ఉన్నటువంటి సృజనాత్మకతను బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ స్కూల్ స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ తల్లిదండ్రులందరూ కూడా గమనించి ఒకసారి స్కూల్ విజిట్ చేయండి, స్కూల్ చూడండి, మా టీచర్స్తోని మాట్లాడండి. ఈరోజు బ్రోచర్ రిలీజ్ చేయడం జరిగింది. మీ యొక్క ఆదరాభిమానాలు, అంటే సంగారెడ్డి పట్టణ పరిసర విలేజెస్ పెద్దలందరి యొక్క ఆదరాభిమానాలు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ స్కూలు ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మీ అందరి సహకారం చాలా అవసరం అని చెప్పని మరొకసారి కోరుకుంటూ జై హింద్.